హాయ్, హలో, నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఏంటంటే ఎందుకు ముందు టాపిక్లోకే వెళ్దాం. ఏంటంటే నాకు monetization అయ్యింది. monetization అయ్యింది. మానిటైజేషన్కి అప్లై చేయమని వచ్చింది. సరే ఓకే అని అప్లై చేసిన. కాకపోతే ఏమైందంటే నాలాగా మీరు చేయకండి, అది రీయూజ్డ్ అయిపోయింది. ఎందుకంటే నేనేం చేశానంటే అన్ని వీడియోలు నాయే పెట్టిన. మధ్యలో నేను ఏం చేశానంటే ఇన్స్టాలో ఒక తాతది అమ్మమ్మ వాళ్ళది ఒక వీడియో ఉంటే బాగుంది కదా అని ఏం చేసిన, నాకు అంతకు ముందుకు తెలియదు బయట వీడియోలు తెచ్చి పెట్టాలని అయితే పెట్టొద్దు అని తెలియదు. అందుకోసం అని ఏం చేసిన, ఆ వీడియో బాగుంది కదా అని వీడియో పెట్టేసిన. పెట్టేయంగానే దానికి కూడా ఇంత వ్యూస్ పెరిగినాయి అనుకోండి. పెరిగినాక నాకు ఫస్ట్ తెలియదు బయట నుంచి వీడియోలు పెట్టొద్దని తెలియదు. తెలియక నేను పెట్టినందుకు నాకు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. నాలాగా మాత్రం మీరు ఓన్ కంటెంటే చేయండి. మనము మన సెల్లులో తీసుకున్న వీడియోనే పెట్టండి. ఇప్పుడు మనం వేరే వాళ్ళ వాట్సాప్ నుంచి వచ్చిన వీడియోలు కూడా అస్సలు పెట్టకండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మనకు చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్పిన వాటిని కూడా నేను చాలా అది యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతా, వాళ్ళు కూడా అదే చెప్పారు. అసలు వేరే వాట్సాప్ నుంచి వచ్చిన వీడియోలు కూడా పెట్టొద్దు, మనం వీడియో తీసిన బాపతి అవే పెట్టాలి. ఇప్పుడు నాలాగా మాత్రం మీరు కాకండి. ఎందుకంటే నేను చేసిన తప్పు చెప్తే మీరు కూడా కొంచెం తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇక రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది, మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోమన్నారు కానీ రీయూజ్డ్ అనే వచ్చింది. ఇక అప్పటి నుంచి నాకు కూడా అనిపించింది మనము ఓన్గా చేసుకున్న వీడియోలో పెట్టుకోవాలి అని. నేను అందుకోసమనే నా ఓన్ వీడియోసే పెడుతున్నాను ఇప్పుడు. మళ్ళీ ఆ తర్వాత ఏమైందంటే నాకు అది చాలామంది మళ్ళీ నాకు ఇట్లా అయిందని వేరే వాళ్ళని అడిగిన, నువ్వు వీడియోలు ఇట్లా పెట్టినవమ్మా అందుకోసమని అట్లా అయింది అని అన్నారు. సరే ఓకే, దానివల్లనే అట్లా అయినా ఆ ఒక్క వీడియో వల్ల monetization మొత్తం ఆగిపోయింది. నాలాగా మీరైతే కాకండి ప్లీజ్. ఇంకా ఏంటంటే నాకు ఇక అప్పటి నుంచి నాకు అసలు వేరే వీడియోలు తీసి పెట్టాలన్నా వేరే వాళ్ళ సెల్లులు మనకు వాట్సాప్ పంపిస్తారు కదా, అవి పెట్టాలన్నా కూడా నేను పెడతలేను. నాలాగా మీరు కూడా కాకండి. నేను ఏంటంటే ఇక మన సెల్లు నుంచి వీడియో ఏవైనా సరే మన సెల్లు నుంచి వీడియో తీసుకుంటాం కదా, అవే పెట్టాలి. అవి పెడితేనే మానిటైజేషన్కు అప్లైకి ఏది ఏ రైటు రాదు. ఈ monetization ఎంత దగ్గర అంత దూరం నుంచి మనం వచ్చి సడన్గా ఒక్క వీడియో వల్ల మనం అది ఇప్పుడు లైఫ్ స్పాయిల్ అయిపోయింది అన్నట్టు అంటారు కదా, దాని ఒక్క వీడియో వల్ల monetization ఆగిపోయింది నాది. మీరు కూడా అలా చేయకండి నాలాగా. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నేను అంత కష్టపడితే వేరే వాళ్ళ ఒక్క వీడియోతోనే నా monetization మొత్తం ఆగిపోయింది.
మీరు కూడా అలా చేయకండి. ఇక చిన్న ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి వీడియో మాత్రం పెట్టాను. చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే నాకు జరిగిన అనుభవం కాబట్టి మీతో నేను షేర్ చేసుకోవాలని చేసుకున్నా. కొందరు కొందరు నాది monetization అయిపోయింది అయిపోయిందని చాలామంది చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. కాకపోతే ఇప్పుడు వేరే ఈ ఫాలోవర్స్ కూడా చాలామంది డబ్బులు పెట్టి కూడా అది వేస్ట్, వాళ్ళు అస్సలు చేయించుకోవద్దు. మన సొంత కంటెంట్ ఉండాలి. మన సొంత కంటెంట్ తోటి వ్యూస్ అండ్ ఫాలోవర్స్ వస్తేనే అది టేకన్ చేస్తుంది యూట్యూబ్. ఈ వేరే వాళ్ళ మన వాట్సాప్ వేరే వాళ్ళు ఎక్కడైనా వీడియో తీసి మనకు మన చుట్టాలైనా సరే ఆ వాట్సాప్ నుంచి మనకు పంపించినా కూడా అస్సలు పెట్టకండి. మన వీడియో నుంచి తీసినవే పెట్టండి. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ అయితే వస్తుంది. అవి ఏ పెట్టినా కూడా అనవసరంగా ఇప్పుడు నేను ఇప్పుడు అది monetization అప్లై చేసుకున్న ఒక్క వీడియో వల్ల నాది ఆగిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి రావడం అయింది. నాలాగా మీరు కాకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.